Welcome to our channel. September 7 ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశి వారి జాతకులకు ఈరోజు మీ యొక్క ఆరోగ్యం బాగుంటుంది. అందువల్ల మీరు మీ స్నేహితులతో ఆడుకోవడానికి చూస్తారు. ఒకవేళ మీరు చదువు, ఉద్యోగం వల్ల ఇంటికి దూరంగా ఉండి ఉంటే అలాంటి వాటి నుంచి ఏవి సమయాన్ని మీ ధనాన్ని వృధా చేస్తున్నారో తెలుసుకోండి. మీరు అనుకున్న కంటే మీ సోదరుడు మీ అవసరాలను మరింత సపోర్ట్ చేసి అందుకుంటారు. మీ శక్తిని, అభిరుచిని పునర్జితం చేసే వినోదయాత్రకు వెళ్ళే అవకాశం ఉంది. మీరు ఈరోజు ఖాళీ సమయంలో మీకు నచ్చిన పనిని చేయాలనుకుంటారు, కానీ అనుకోని అతిథి ఇంటికి రావటం చేత మీరు ఆ పనులు చేయలేరు. ఈరోజు మీరు మీ వైవాహిక జీవితానికి ఎంతో గొప్పది. మీ జీవిత భాగస్వామి మీరు ఎంతగా ప్రేమిస్తున్న తను తెలిసేలాగా చేస్తారు. స్నేహితులతో ఉన్నప్పుడు మీరు హద్దు దాటి జోకులు వేయొద్దు. ఇది మీ యొక్క స్నేహాన్ని దెబ్బతీస్తుంది. మహిళలకు తెలుపు రంగు బట్టలు దానం చేయండి. మరి యొక్క మీ ద్రవ్య పరిస్థితి అనేది మెరుగుపడుతుంది. వృషభ రాశి వారు, మీరు గతంలో సంఘటనలు తలుచుకుంటూ ఉంటే మీ నిస్పృహ మీ ఆరోగ్యాన్ని నాశనం చేస్తుంది. వీలైనంత రిలాక్స్గా ఉండండి. ఈరోజు మీరు ధనాన్ని అనేక వస్తువుల మీద ఖర్చు చేస్తారు. మీరు ఖర్చుల విషయంలో బడ్జెట్లో నైపుణ్యాన్ని ప్రదర్శించాలి. దీనివల్ల మీరు అన్ని రకాల పరీక్షలు, సమస్యలు ఎదుర్కొంటారు. మీరు కుటుంబంలో ఇతరుల ప్రవర్తన వల్ల ఇబ్బంది పడతారు. దానితో మీరు మాట్లాడటం మంచిది. మీ కుటుంబంలో ఇతరుల ప్రవర్తన ఇబ్బంది పెడతారు. వారితో మాట్లాడటం మంచిది. విభిన్నమైన రొమాన్స్కి అనుభూతి చెందుతారు. ఈ రాశి చెందిన వారు ఈ రోజు ఇతరులకు కలవడం కంటే ఒంటరిగా ఉండేందుకు ఇష్టపడతారు. ఖాళీ సమయాన్ని ఇల్లు శుభ్రపరచుకోవడానికి కేటాయిస్తారు. వైవాహిక జీవితం తొలినాళ్ళలో మీ మధ్య సాగిన సరాగాలు వెంటపడతాయి. చక్కని అనుభూతులు మరోసారి ఈరోజు సొంతం చేసుకుంటాయి. ఈరోజు మీ యొక్క ఆరోగ్యాన్ని వృద్ధి చేసుకునేందుకు పార్క్కి, జిమ్కి వెళ్తారు. పరమశివుడికి లేదా రావి చెట్టు దగ్గర 2 లేదా 3 నిమ్మకాయలు ఉంచడం ద్వారా ఆరోగ్యానికి ఎంతో బాగుంటుంది. వీడియోను మిథున రాశి వారు. మిథున రాశి జాతకులకు ఆరోగ్యాన్ని జాగ్రత్త తప్పనిసరి. ఈరోజు మీ బంధువుల్లో ఎవరైనా సరే మీ దగ్గర అప్పులు తీసుకుని తిరిగి చెల్లించకుండా మళ్ళీ అడుగుతారో వారికి అప్పు ఇవ్వకండి. కొంతమంది తమ శక్తిని మించిన మొత్తం సరుకును డెలివరీ చేయమని వాగ్దానాలు చేస్తారు. కానీ అటువంటి వారి మాటలే కానీ చేతలు శూన్యం కనుక వారిని మర్చిపోండి. మీ ప్రియమైన వారు మిమ్మల్ని అర్థం చేసుకోవటం లేదని భావిస్తే వారిని బయటకు తీసుకువెళ్ళి వాళ్ళతో సమయాన్ని గడిపి కూర్చుని పెట్టి మనసులో ఉన్నది ఏమనుకుంటున్న వారికి చెప్పండి. స్వల్పకాలిక కార్యక్రమాలు చేయడానికి మీ పేరును నమోదు చేయండి. అవి మీకు కొత్త సంకేతాల నైపుణ్యాలను నేర్చుకోవడానికి సహాయం చేస్తుంది. మీకు ఎవరైనా ప్రతి వారితో సరళంగా ఆకర్షణీయంగా ఉండండి. మంత్రముగ్ధులను చేసే ఆకర్షణ యొక్క కిటుకు మీ సన్నిహిత వ్యక్తులు అతి కొద్ది మందికి తెలుస్తుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామితో కలిసి చాలా డబ్బు ఖర్చు పెడతారనిపిస్తుంది. కానీ అలా చేయటం వల్ల మీరు అద్భుతమైన సమయాన్ని కలిసి గడుపుతారు. మంచి ఆరోగ్యానికి మీ జేబులో ఎరుపు రుమాలను తీసుకువెళ్ళండి. కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి జాతకులకు మతపరమైన భావనల్లో మత సంబంధమైన చోట్లకు వెళ్ళే అవకాశం ఉంది. అక్కడ దేనికైనా అంశాలను ఒక పవిత్రమైన వ్యక్తి ద్వారా తెలుసుకోవాలనుకుంటారు. మీరు ప్రయాణం చేస్తున్న వారైతే మీ వస్తువుల పట్ల జాగ్రత్త అవసరము. అశ్రద్ధగా ఉంటే మీ వస్తువులు పోగొట్టుకునే ప్రమాదం ఉంటుంది. వయసు మీరిన బంధువులు అకారణ డిమాండ్లు చేస్తారు. కళ్ళు ఎప్పటికీ అబద్ధం చెప్పవు. మీ భాగస్వామి కళ్ళు ఈరోజు మీరు ఎంతో ప్రత్యేకమైన విషయాన్ని చెప్పకనే చెప్తాయి. ఆఫీస్లో ఈరోజు అంతటా ఎంతో ప్రేమ మిమ్మల్ని అలరిస్తుంది. మీకు పని పట్ల విధేయత, పనులు జరిగేలా చూడటంలో మీ సామర్థ్యం మిమ్మల్ని గుర్తింపు వచ్చేలాగా చేస్తుంది. మీ వైవాహిక జీవితంలో ఈరోజు ఇంకో అందమైన అద్భుతమైన రోజు కాబోతుంది. మీ భాగస్వామితో అందమైన సాయంత్రాన్ని ప్లాన్ చేయండి. ఆర్థిక పరిస్థితిని పటిష్టం చేయడం కోసం మద్యం మరియు మాంసాహారం ఆహారాన్ని తీసుకోవటం చాలా మంచిది. సింహరాశి వారు. సింహరాశి జాతకులకు ఈరోజు మీ వ్యక్తిత్వం సుగంధమైనట్లు ఉంటుంది. మీరు డబ్బు విలువ బాగా తెలుసు. ఈరోజు మీరు ధనాన్ని ఖర్చు పెడితే అది రేపు మనకి విపత్కర పరిస్థితుల్లో ఉపయోగపడుతుంది. మీపై బలమైన శక్తులు మీకు వ్యతిరేకంగా పనిచేసేలాగా చూసి మీకెవరు హాని చేయమని ప్రయత్నిస్తారు. మీ చర్యకు ప్రతిచర్య చేయకుండా ఉండాలి, లేదా ఘర్షణకు దారితీస్తుంది. ఒకవేళ మీరు చెల్లికి చేయదలుచుకున్నా కూడా హుందాగా ఉండండి. మీరు ఎంతో జాగ్రత్తగా చూపే మరియు అర్థం చేసుకున్న స్నేహితులు కలుస్తారు. చిల్లర వ్యాపారులకు, టోకు వ్యాపారులకు చాలా మంచి రోజు. ఈరోజు సామాజిక మరియు మతపరమైన వేడుకలు చోటు చేసుకుంటాయి. మీ జీవిత భాగస్వామి సమక్షంలో ఈరోజు ఒక అద్భుతమైన రోజుగా గడుస్తుంది. తనని మీ ముందు బెస్టీవ్గా సంస్కరిస్తుంది ఖాయం. ఏ పాదరక్షలు మరియు చిన్న చెక్క బల్లం ధరించకుండా ఆహారం తినడం ద్వారా కుటుంబ జీవితంలో ఆనందాన్ని కాపాడుకోండి. కన్యారాశి వారు. కన్యారాశి జాతకులకు బాగా పరపతి ఉన్న వ్యక్తుల సపోర్ట్ మీకు మంచి నైతికంగా పెద్ద ప్రోత్సాహం అవుతుంది. ఈరోజు మీ బంధువుల్లో ఎవరైతే మీ దగ్గర అప్పు తీసుకుని తిరిగి చెల్లించకుండా మళ్ళీ అడుగుతారో వారికి డబ్బు ఇవ్వకండి. ఆహ్లాదకరమైన అద్భుతమైన రోజుగా చేస్తూ అతిథులు మీ ఇంటికి వస్తారు. ప్రేమపూర్వకమైన కదలికలు పనిచేయవు. ఈరోజు మీరు సెలవులపై వెళ్తూ ఉంటే కనుక పర్వాలేదు, వర్రీ కాకండి. ఎందుకంటే మీరు రాకపోయినా మీ పరోక్షంలో కూడా విషయాలు సజావుగా నడిచిపోతాయి. ఒకవేళ కొత్త కారణం తలెత్తినా అయినా సరే సమస్య కాదు. ఎందుకంటే మీరు తిరిగి వచ్చిన తర్వాత సులువుగా పరిష్కరిస్తారు. ఉదారత మరియు సమాజ సేవ మిమ్మల్ని ఈరోజు ఆకర్షిస్తాయి. మీరు కనుక ఉన్నతమైన కారణం కోసం సమయాన్ని కేటాయించగలిగితే మీరు తేడా చాలా ఎక్కువగా కానవస్తుంది. మీ వైవాహిక జీవితం ఈ మధ్య మరీ సరదా లేకుండా సాగుతుంది. మీ జీవిత భాగస్వామితో మాట్లాడి కాస్త డిఫరెంట్గా ఏమైనా ప్లాన్ చేయండి. క్రమంగా మీ ఇంటి వద్ద ప్రధాన దేవత యొక్క వెండి విగ్రహాన్ని బలమైన ఆర్థిక స్థితి కోసం ఆరాధించండి. తులారాశి వారు. తులారాశి జాతకులకు మీరు సేద తిరగల రోజు. శరీరానికి నూనె మర్దన చేయించుకుని కండరాలకు విశ్రాంతిని కలిగించండి. కొత్త పథకాలను వెంచర్లు ప్రారంభించడానికి మంచి రోజు. మీ సంతానానికి చెందిన ఒక సన్మానపు ఆహ్వానం మీకు సంతోషకరం కాగలదు. వారు మీ ఆశల మేరకు ఎదిగి మీ కలలు నిజం చేసే అవకాశం ఉంది. మీ ప్రియమైన వ్యక్తి మీకు సంతోషంగా ఉండటం కోసం పనులు చేస్తారు. చిల్లర వ్యాపారులకు, టోకు వ్యాపారులకు మంచి రోజు. ఈరోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులు తెలపడానికి ఆతృత పడకండి. మిమ్మల్ని సంతోషపెట్టేందుకు మీ జీవిత భాగస్వామి ఈరోజు అన్ని ప్రయత్నాలు చేస్తారు. మీ ఆర్థిక స్థితిని సార్థకతని ఉంచుకోవడానికి మీ వ్యక్తిగత కుటుంబ దేవతకు పసుపు పువ్వులను ఉంచండి. వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి జాతకులకు మీ చెడు అలవాట్లపైన బీభత్సమైన పైన ప్రమాద ఫలితాన్ని చూపుతాయి. చిరకాలంగా వసూలైన బాకీలు వసూలు కావటం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కుటుంబ సభ్యులతో శాంతిపూర్వకమైన మరియు ప్రశాంతమైన రోజును గడపండి. ఎవరైతే మిమ్మల్ని సమస్యల పరిష్కారం కోసం కలిస్తే వారిని పడిచేవని పెట్టండి. అవి మిమ్మల్ని చికాకు పరచనివ్వకండి. గ్రహ నక్షత్ర రీత్యా మీకు ప్రియమైన వారితో క్యాండిల్ లైట్ క్రీమ్, ఐస్ క్రీమ్లు, చాక్లెట్లు తినే అవకాశం ఉంది. ఈరోజు మీరు కార్యాలయంలో పనిచేయడానికి ఇష్టపడరు. మీరు ఒక డైలమాని ఎదుర్కొంటారు. ఇది మిమ్మల్ని పనిచేయడానికి సహకరిస్తుంది. ఈరోజు మీరు రోజువారీ బిజీ నుండి ఉపశమనం పొంది మీ కొరకు సమయాన్ని వెచ్చిస్తారు. ఖాళీ సమయంలో సృజనాత్మక పనులు చేస్తారు. వైవాహికానందానికి సంబంధించి ఈరోజు అద్భుతమైన సర్ప్రైజ్ అందుకుంటారు. వ్యాధి లేని జీవితం జీవించడానికి ఏడుముఖ రుద్రాక్షను ధరించండి. ధనుసు రాశి వారు. ధనుసు రాశి వారికి అసౌకర్యం కలిగి మీకు మానసిక అశాంతి కలిగిస్తుంది. కానీ మీ స్నేహితుడు ఒకరు సమస్యలు పరిష్కరించడంలో ఎంతగానో సహాయం చేయడం జరుగుతుంది. టెన్షన్లు వదిలించుకోవడానికి చక్కని అందమైన సంగీతాన్ని వినండి. ఆర్థిక పరిస్థితుల మెరుగుదల మీకు బహుకాలంగా చెల్లించిన బకాయిలు బిల్లులు చెల్లింపుకోవడానికి వీలు కల్పిస్తుంది. మీ కుటుంబంలో పాల్గొనే సామాజిక కార్యక్రమం ప్రతి ఒక్కరిని రిలాక్స్ అయ్యేలాగా, ఆహ్లాదం పొందేలాగా చేస్తుంది. ఈరోజు ప్రేమలో మీ విచక్షణ వాడకండి. సంతృప్తికరమైన ఫలితాల కోసం చక్కగా ప్లాన్ చేయండి. మీరు మరీ ఆఫీస్ సమస్యలు పరిష్కరించడానికి పూనుకుంటారు కనుక మీ మనసును టెన్షన్ అనే మబ్బులు కుమ్ముతాయి. ఇతరులకు ఉపకరించడంలో మీ సమయానికి శక్తిని అంకితం చేయండి. అంతేకాని మీకు ఏ విధంగా సంబంధించిన వారితో జోక్యం మాత్రం చేసుకోకండి. మంచి రాత్రి భోజనము, మంచి రాత్రి నిద్ర ఈరోజు మీకు వైవాహిక జీవితం ప్రసాదిస్తుంది. మీ వ్యక్తిగత దేవత యొక్క విగ్రహాన్ని పూజించి మీ ఉద్యోగం మరియు వ్యాపార అవకాశాలు మెరుగుపరచుకోండి. మకర రాశి వారు. మకర రాశి జాతకులకు ప్రయోజనకరమైన రోజు. దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి మీకు విముక్తి పొందుతారు. ఈరోజు మీకు డబ్బు ఎంత ముఖ్యమో తెలుసుకుంటారు. అంతేకాకుండా అనవసరంగా ఖర్చు పెట్టవలసిన మీ యొక్క భవిష్యత్తు మీద అలాంటి ప్రతికూలత ప్రభావం చూపుతుందో తెలుసుకుంటారు. పిల్లల వారి చదువుపై, భవిష్యత్తు గురించి ఆలోచనలపై శ్రద్ధ పెట్టవలసి ఉంటుంది. ఇతరుల జోక్యం రాపిడి ఒరిపిడిని కారణమవుతుంది. ఆఫీస్లో మీ బాస్ తాలూకు మంచి మూడ్ని రోజు మొత్తం పని వాతావరణం ఎంతో మెరుగ్గా చేస్తుంది. తొందరగా పని పూర్తి చేసుకోవడం, తొందరగా ఇంటికి వెళ్ళడం ద్వారా మీకు ఈరోజు బాగుంటుంది. ఇది మీకు ఆనందాన్ని మరియు కుటుంబంలోని ఆహ్లాదాన్ని ఇస్తుంది. ఈరోజు మీ బంధువు, మిత్రులు లేదా ఇరుగు పొరుగు వైవాహిక జీవిత ఇబ్బందులు తెచ్చిపెడతారు. మీ ప్రేమికులు కలవడానికి ముందు యాలకులు నమలండి. మీ ప్రక్రియ ప్రేమ జీవితంలో పవిత్రతను తీసుకొస్తుంది. కుంభరాశి వారు. కుంభరాశి జాతకులకు మీ స్నేహితుడి నిర్లిప్తత పట్టించుకొని తన మిమ్మల్ని బాధిస్తుంది. కానీ ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. అది మిమ్మల్ని బాధించకుండా, ఇంకా చెప్పాలంటే కష్టకాలాన్ని తప్పించుకోవడానికి ప్రయత్నించడం మంచిది. ఆర్థిక నిధులు అకస్మాత్తుగా వచ్చి పడటంతో తక్షణ ఖర్చులు గడిచిపోతాయి. మీ శ్రీమతి తగిన సంభాషణలు సహకారం బంధాన్ని బలోపేతం చేస్తాయి. మీ శ్రీమతి అనారోగ్య కారణంగా రొమాన్స్ కష్టపడుతుంది. మీకు టూరిజంలో మంచి ఆకర్షణీయమైన రాబడి గల కెరీర్ ఉంది. ఇప్పుడు సమయము మీ అభిలాషను గురించి దానికోసం కష్టపడి పనిచేయడము సఫలతను మీకోసం ఎదురుచూస్తుంది. ఒక చింత చెట్టుకు తరచు నీరు పోయడం ఆరోగ్యంగా ఉంటుంది. మీనరాశి వారు. మీనరాశి వారికి మీ ఆస్తి చతురత మీకు గల ప్రత్యేక భూషణం. దానిని మీ అనారోగ్యం తగ్గించుకోవడంలో ఉపయోగించడానికి ప్రయత్నిస్తుంది. ఈరోజు స్థిరాస్తుల మీద పెట్టుబడి మీ ప్రాణం మీదకి తెస్తుంది. కాబట్టి అలాంటి నిర్ణయాలు వాయిదా వేయండి. పాత సంబంధాల బంధుత్వాలను పునరుద్ధరించుకోవడానికి చాలా మంచి అనుకూలమైన రోజు. ఈరోజు సహజ సౌందర్యాన్ని చూసి తడబడతారు. ఉమ్మడి వ్యాపారులు, భాగస్వాములు వీటికి దూరంగా ఉండండి. ఈరోజు విద్యార్థులు వారి పనులు రేపటికి వాయిదా వేయటం మంచిది. ఈరోజు వాటిని పూర్తి చేస్తారు. మీ కుటుంబం లేదా స్నేహితుల సర్కిల్లో లేదా మహిళలకు గౌరవం మరియు ప్రేమతో పలకరించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.